నమస్కారం గురుగారు, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఆశీర్వచనం అమ్మా, చెప్పమ్మా.
గురుగారు, కర్ణాటక సంగీతానికి లలిత సంగీతానికి ఏం తేడా? ఏది నేర్చుకోవడం కష్టం?
సంగీతంలో రెండు కష్టమేమ్మా. లలిత సంగీతం కష్టమే, శాస్త్రీయ సంగీతం కూడా కష్టమే. కానీ ఏంటంటే దానికి దీనికి ఏంటంటే లలిత సంగీతానికి గొంతు బాగుండాలి, మెలోడిగా పాడాలి, సాఫ్ట్నెస్ కావాలి. దానికి ఎంతసేపు కూడా లైట్గా మనం పాడాలి, ఒక మనోహరంగా ఉండడం గురించి. కానీ సంగీతానికి వచ్చేసరికి ఎనర్జెటిక్గా పాడాలి. అంటే మనకి మనం ఎంత వాయిస్ స్ట్రెస్ అయ్యి నాభి నుంచి రావాలి. త్యాగరాజ స్వామి గారు అన్నట్టుగా నాభి హృదయ కంఠ రసన అంటే ఇక్కడి నుంచి బయలుదేరి నాదం ఇక్కడి నుంచి రావాలి. అలా వస్తేనే దానికి ఎనర్జీ ఉంటుంది. కానీ శాస్త్రీయ లలిత సంగీతానికి అలా అక్కర్లేదు. దానికి మెలోడీ, గొంతు నుంచి మెలోడీ తీసుకొస్తే చాలు. ఈ రెండింటికి రెండు కష్టమే. బట్ ఒక పెసరు కొంచెం అంటే ఎనర్జీగా పాడడం అనేది చాలా మంది కష్టం ఉంది కాబట్టి శాస్త్రీయ సంగీతం కష్టం అంటారు. నిజంగా కూడా అది ఒక 5% అది కొంచెం కష్టం ఉండొచ్చు. తర్వాత చెప్పమ్మా.
ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవడం బెటరా లేకపోతే వోకల్ నేర్చుకోవడం బెటరా?
దేనికైనా సరే చాలా మంది అనుకుంటారు ఇన్స్ట్రుమెంట్ గొప్ప అని, వోకల్ గొప్ప. ఏది ముందు ప్రతి దానికి కూడా వోకల్ నేర్చుకోవాలమ్మా. వోకల్ నేర్చుకోవడం వల్ల ఏం తెలుస్తుందంటే మనకి వోకల్ నేర్చుకోవడం చాలా మందికి సంగీతం నేర్చుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బయట వాళ్ళకి వేరే వాళ్ళకి తెలియని వారికి పాట రూపంలో ఉండాలంటే మనం పాడితేనే వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఇన్స్ట్రుమెంట్ కూడా అంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి మనం. ఎందుకంటే ఇన్స్ట్రుమెంట్ వల్ల మీకు స్వరస్థానం బాగా తెలుస్తుంది. అంటే వోకల్ వాళ్ళకన్నా కూడా ఇన్స్ట్రుమెంట్ వాళ్ళకి స్వరస్థాన జ్ఞానం బాగా తెలుస్తుంది. కాబట్టి ఈ వోకల్ ముఖ్యంగా నేర్చుకోవాలి. కానీ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకున్న వాళ్ళందరూ కూడా ముందు వోకల్ నేర్చుకోమని గురువులు, ప్రతి గురువు కూడా సజెషన్ ఇవ్వాలన్నమాట. అందుకని వోకల్ నేర్చుకుంటేనే చాలా బెటర్ అన్నమాట.
గతికి జాతికి డిఫరెన్స్ ఏంటి గురుగారు?
జాతి అంటే లఘు సంబంధించింది. అంటే తాళంలో ఒక పార్ట్ జాతి. తాళమే కాదు అది, ఓన్లీ తాళంలో ఒక పార్ట్. తాళం తర్వాత లఘు ఉంటే ధృతాలు ఉంటాయి, అనుధృతులు ఉంటాయి. అందుకే తాళంలో ఒక పార్ట్ సంబంధించింది. అంటే జాతి లఘు సంబంధించింది. గతి అంటే ఏంటి? మొత్తం తాళం నడక అంటే కిట్ట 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 ఇలాగ మొత్తం తాళం ఏమన్నాడు, తాళం నడిచే నడకని గతి అంటారు. జాతి అంటే లఘు సంబంధించింది అనమాట. ఇంకా
ఆడకి మగకి శృతి డిఫరెన్స్ ఏముంటుంది గురుగారు?
మగవాళ్ళకి female voice and male voice తేడా ఏంటంటే వాళ్ళకి ఫీమేల్ వాయిస్ వాళ్ళకి చాలా మంది ఏమనుకుంటారంటే 5.5 శృతి తక్కువేమో, 1.5 2 పాట గట్టిగా పాడుతున్నారు, ఈ శృతి ఎక్కువ అనుకుంటారు. కానీ శృతి అసలుగా ఎక్కువ ఏంటి, వాడి నంబర్లో చూసుకో, 1.5 1.5 1 ఎక్కువ, 5 5.5 ఎక్కువ, నెంబర్ ప్రకారం 5.5 ఎక్కువ కదా, అంటే అదే ఎక్కువ శృతి. బట్ దాని కింద పాడతారు. ఇప్పుడు మీరు దాని కింద ఉన్నది అక్కడ వస్తుంది, అక్కడ పాడలేక పైన పాడతారు. కానీ 5.5 అంటే ఎక్కువ శృతే. అది నా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఫీమేల్ వాయిస్? 4.5, 5, 5.5, కొంతమంది 6 కూడా పాడతారు. కానీ ఈ నాలుగింట్లో 90% పాడేవాళ్ళు 5, 5.5 ఉంటారు ఫీమేల్ వాయిస్లో. అలాగే మేల్ వాయిస్ వచ్చేసరికి 1, 1.5, కొంతమంది 7 కూడా పాడతారు, కొంతమంది 2 కూడా పాడతారు. ఈ 7 2 తీసేస్తే 1, 1.5 మాత్రం 90% ఉంటారు వాళ్ళు. 1.5 1 శృతిలో పాడేవాళ్ళు 1.5 జెంట్స్లో. ఇంకా మిగిలిన శృతులు ఉన్నాయి కదా, అంటే 2.5, 3, 4, ఈ మూడు శృతులు కూడా కొంతమంది 4.5 కూడా వేల 4.5 కూడా పెడతారు కదా. ఈ నాలుగు శృతులు కూడా ఇన్స్ట్రుమెంటల్ శృతులు అనమాట. అవి గుర్తుపెట్టు. శృతులు డిఫరెన్స్ ఇది అనమాట. మొత్తం 12 శృతులు ఇలా డివైడ్ చేశారు అనమాట. అంటే గొంతు సన్నగా ఉంటుందని కానీ వాళ్ళ పిచ్ హై పిచ్చే. వీళ్ళు గట్టిగా పాడడం గట్టి గుర్తుపెట్టుకో, గట్టిగా పాడడం వేరు, అలాగే శృతిలో పాడడం వేరు. శృతి తక్కువ ఎక్కువ ఉంది కదా వాళ్ళు సన్నగా పాడితే వాళ్ళ గొంతు లేదని కాదు, గొంతు పెట్టి మనం శృతి ఇచ్చేయకూడదు. గొంతు వేరు, శృతి వేరు. అర్థమైందమ్మా?
అర్థమైంది.
బాగా నేర్చుకోవాలి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే అడుగుతూ ఉండాలి. ఇప్పుడు నేను చిన్న క్వశ్చన్ వేస్తాను, ఇది ఏ రాగం వస్తుందో నువ్వు చెప్పిన ఇవన్నీ నేర్చుకున్న దాన్ని బట్టి. ఓకే?
సరే గురుగారు.
సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. సరి గ మ ప ద ని సా స ని ద ప మ గ రే సా.
నటభైరవి.
సరి గ మ ప ద ని ఏని వస్తుంది? ప ద ని స ని ద ప మ గ రే.
శుద్ధ నిషాదం. ఝంకార ధ్వని.
గట్టిగా చెప్పాలి.
ఝంకార ధ్వని.
గుడ్. అలా రాగాన్ని గుర్తుపెట్టాలి. ఓకే, ఇప్పుడు నేను స్వరం చెప్తాను, స్వరం గుర్తుపెట్టు.
గ.
ఏ గాంధారం?
అంతర్గాంధారం. నీ.
ఏని?
కాపే నిషాదం. ప ద.
ఏ దైవతం?
శుద్ధ దైవతం. గ రే.
ఏది?
చతుశ్రుతి రిషభం.
Very good. అలాగా అన్ని కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలమ్మా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ గురుగారు.